హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెడుతున్నాను. ఈ వీడియో ఏంటంటే బార్బిక్యూ అండి. చాలా రోజుల తర్వాత నాకు బార్బిక్యూ తినాలనిపించింది. అది కూడా ఎందుకు అంటే మాకు దగ్గరలో అంటే ఒక 2 కిలోమీటర్స్లో ఇండియన్ ఫ్యామిలీ ఉంది. వాళ్ళు ఇండియా వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. సండే రోజు వెళ్ళి వచ్చే టైంలో 10 అయింది. వస్తున్నప్పుడు ఈ వెహికల్స్ కనిపించాయి. నాకు చూడగానే తినాలనిపించింది. సరే చాలా రోజులైంది కదా తిని కూడా అని చెప్పి మా వారికి చెప్పాను అనమాట. చెప్పగానే సరే పద తీసుకుందాం అని చెప్పి తీసుకొచ్చారు. యాక్చువల్గా నేను తీసుకోవాలనుకున్నది ఒకటి, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకున్నది దొరకలేదు. సరే ఏదో ఒకటి ఉంది కదా రెండే తీసుకో, ఎక్కువ వద్దు అని చెప్పాను. సరే అని చెప్పేసి మా వారికేమో mutton ఇష్టం, నాకేమో chicken ఇష్టం అనమాట. 2 పుల్లలు అవి, 2 పుల్లలు ఇవి తీసుకున్నాము. తీసుకొని ఆమె డీప్ ఫ్రై చేస్తున్నారు, ఆయిల్ డీప్ ఫ్రై చేసి. మేమైతే ఇది అనుకోలేదు, కాకపోతే ఇంకేదో ఒకటి దొరికింది కదా అని తీసుకుంటున్నాం అంతే. ఆల్రెడీ నేను బార్బిక్యూకి సంబంధించిన వీడియోస్ పెట్టున్నాను, అందుకని పెద్ద వీడియోగా అయితే తీయలేదన్నమాట. జస్ట్ సింపుల్గా తీసాను వీడియో. ఆమె డీప్ ఫ్రై చేసేసి అంటే మసాలా వేయాలా లేదా అని అడుగుతుంది నన్ను. నేను మా వారికి చెప్పాను, ఆయనకు కొంచెం బాగా తెలుసు అనమాట ఏ మసాలా వేస్తే ఎలా ఉంటుంది అనేసి. మనం అంతగా వెళ్ళాం కాబట్టి అంత తెలీదు. సో మా వారు వచ్చి దగ్గరుండి స్పైసీగా చేపించమని చెప్పాను అనమాట. కొంచెం మసాలా ఎక్కువ వేపించు బావా అంటే ఆయన వేపిస్తూ ఉన్నారనమాట దగ్గరుండి కొంచెం స్పైసీగా. ఆ పెయింట్ వేసే బ్రష్తో మసాలాలు పూసేస్తారనమాట, నీట్గా దానికి పెయింట్ వేసినట్టు పూసేసి ఇస్తారు. ఆవిడ వాళ్ళ రిలేటివ్ అనుకుంటా, అయిపోయిన ఐటమ్స్ అయిపోయినట్టు తీసుకొస్తూ ఉందన్నమాట. తీసుకొచ్చి సర్దుతూ ఉన్నారు. వెజ్ నాన్ వెజ్ అన్నీ ఉంటాయి కదా, సో అలా అనమాట. అదిగో ఆమె తీసుకొచ్చి అయిపోయినాయి అలా పెడుతూ ఉన్నారనమాట. ఈ ఆంటీ కొప్పు మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఉండవన్నమాట వెహికల్స్ అన్నీ మా అపార్ట్మెంట్ ముందే ఉంటాయన్నమాట. మా అపార్ట్మెంట్ పక్కనున్నారు వీళ్ళు. ఇప్పుడు పోలీస్ వాళ్ళ వల్ల వచ్చేసి ఇక్కడ పెట్టారనమాట. ఇప్పుడు పోలీస్ వాళ్ళు వెళ్ళిపోయారు, అందులో 10 దాటింది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి వెహికల్స్ పెట్టుకోవడానికి అలో ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళందరూ మా అపార్ట్మెంట్ ముందుకే వస్తారు. కానీ మేము వెహికల్లో వస్తూ ఉన్నాం కాబట్టి తీసుకున్నామన్నమాట. ఇక్కడ ఎదురుగా కనిపించాయి కదా అని చెప్పేసి అక్కడైనా ఒకటే ఇక్కడైనా ఒకటే కదా అని చెప్పి తీసుకున్నాము. సో ఇవన్నీ నాన్ వెజ్ అనమాట. ఈ ఐస్ బాక్స్లో పెట్టుకుంటారు. వెజ్ మాత్రం మొత్తం పైన పెడతారు, నాన్ వెజ్ మాత్రమే ఇక్కడ ఈ గ్లాస్ డబ్బాలో పెడతారు. ఇది మా బుజ్జి వెహికల్ అండి, ఇలా బాక్స్లో ఇచ్చేసారు మాకు. మా వెహికల్ గురించి మీకు తర్వాత చూపిస్తాను. Thanks for watching. Please like, share and subscribe.